ప్లీజ్ సబ్స్క్రైబ్ ద నెట్ టీవీ క్షణం క్షణం మీ ముందు సమాచారం అందరికీ నమస్కారం ఈరోజు పొద్దుటూరు పట్టణంలోని రెండు విషయాలు ఆ రెండు విషయాలలో ఏంటంటే నది నుంచి పెన్నా నది నుంచి జగనన్న కాలనీలో నుంచి అక్రమంగా ఇసుక తరలింపు అట్లనే మన ప్రొ ప్రొద్దుటూరు మూడో వార్డు కౌన్సిలర్ జంబాపురం వెంకటలక్ష్మి వాళ్ళ ఇంటి పక్కలో అంటే వాళ్ళ ఇందే పక్కలోనే బియ్యం గురించి ఈ రెండు విషయాలలో పెద్ద ఆయన సూటిగా అడుగుతూ ఉన్నాం ఫస్ట్ కామనూరు ఏట్లో నుంచి ఇసుక అక్రమ రవాణా గురించి పెద్ద ఆయన ఎక్కడెక్కడో ఏ ఏ ఆఫీసుల్లోనూ తిరిగి ప్రమాణాలు చేపిస్తున్నావు పటాలు పెట్టి ముందు మీరు మీ కుటుంబ సభ్యులు మీ లీడర్లు ప్రమాణాలు చేయండి బాగుంటుంది ఎందుకంటే ఇది టిప్పర్ కుందు నది నుంచి నిన్న వస్తా పోలీసు వాళ్ళు పట్టుకున్నారు దానిపైన ఏముంది ఎన్విఆర్ఆర్ నంద్యాల వరదరాజుల రెడ్డి అని రాసుకున్నారు పెద్ద ఇది పోలీస్ స్టేషన్లో ఉండే బండ్లే ఎనిమిది ఉన్నాయి మీ ఊర్లో నుంచి అక్రమంగా ఇసుక మట్టి తరలిస్తంటే మీరేం చేస్తున్నారు స్వయాన మీ తమ్ముని కొడుకు ఈ దంద నిర్వహిస్తుండేది ఇట్లాంటి చేయమని ముందు మీరు ప్రమాణాలు చేయండి ఎక్కడో పోయేది ఆఫీసర్ల దగ్గర మాట్లాడేది ఊర్లో నవ్వుతున్నారు ఇంత దారుణంగా వ్యవస్థ పెట్టుకోండి మీరు ఏదో ఒక ఆఫీసర్ దగ్గర పోయేది ఇంకొకరి దగ్గర పోయేది ప్రమాణాలు చేయించేది ఇది కోట్ల రూపాయలు మీరు దండుకుంటా వాళ్ళు పాటు ముందు మీరు ప్రమాణాలు చేయండి మీ కుటుంబ సభ్యులు మీ లీడర్లు మీ కర్నూలు ఎట్లాది కాదా ఇది ఇల్లీగల్ ఒక భాగం కాదా ఇది రామాపురం నుంచి ఒక లీడర్ చెప్తాడు మా బండ్లకు బ్రేకులు లేవు తగులితే ఎవరైనా చచ్చిపోతే మాకు సంబంధం లేదు ఇసుక డాక్టర్లు మేము తోలుతా ఉంటామంటారు జగనన్న కాలనీలోంచి టిప్పర్లతో టిప్పర్లు ఆ నుంచి కూడా ఇవన్నీ ఎవరి కనుసన్నల్లో జరుగుతూ ఉన్నాయి మీరు మీ మీ కుటుంబ సభ్యులు మీ వాళ్ళు భాగస్వాములు కాదా ఎన్విఆర్ఆర్ నంద్యాల వర్ధరాజుల రెడ్డి టిప్పర్ పైన ఇదేం కంకర టిప్పరు రాళ్ల టిప్పర్లో కాదు పెద్ద ఆయన కామ్నూరు నుంచి వచ్చాయి ఎట్ల నుంచి ఏంటి ఇంకొకటి నిన్న బియ్యం దొరికినాయి నువ్వేం చెప్తావు నలుగురు యాదవులు ఈ ఊర్లో బియ్యం వ్యాపారాలు చేస్తున్నారు వాళ్ళు అంతు చూస్తా ఉంటున్నావు వాళ్ళంతగా చూడాల్చింది నువ్వు ఎవరైతే ఈ ప్రొద్దుటూరు పట్టణంలో సుమారు నూట ఇరవై స్టోర్లు ఇప్పించినావు ఈ మధ్యకాలంలో వేరే వాళ్ళై ఉంటే వేరే వాళ్ళకి ఇప్పించినావు ముందు వాళ్ళని పిలిపించుకో నీ మీద ప్రమాణం పేపించుకో ఎందుకంటే నువ్వే వాళ్ళకు దేవునివి అయ్యా వరదరాజులెడ్డి పెద్ద ఆయన నీ మీద ప్రమాణం ఏ చెప్తాం మేము ఎక్కడే కానీ ఒక బియ్యం అమ్మము దొంగగా ఒక బియ్యం కొనము ఒక బియ్యపు గింజ కూడా అమ్మము కొనము మాకు గవర్నమెంట్ ఏ డబ్బులైతే కమిషన్ ఇస్తాదో ఆ డబ్బులు మాత్రమే మేము తీసుకుంటాం అని మీ మీద ప్రమాణం పెయిించుకో పెద్దయినా కరెక్ట్గా ఉంటుంది నలుగురు యాదవ్ చేస్తున్నారు మన వాళ్ళు అమ్ముతాయి కదా వాళ్ళు చేసేది వీళ్ళు అమ్మకపోతే వాళ్ళు ఎందుకు చేస్తారు పెద్దయినా ఎంతసేపునే అవతలోని మీద విమర్శే తప్ప మన వాళ్ళు ఏం చేస్తున్నారు మనం ఏం చేస్తున్నాం చూడండి గతంలో మా మీద చెప్పేవాళ్ళు ఇసుకదందా మాది అని మాది కాదు ఇసుకదంతా మా ఇంతమ్మడి వాళ్ళు తోలినారు మేము కూడా ఒప్పుకుంటాం ట్రాక్టర్లు మీ వాళ్ళు టిప్పర్లు పెద్దయినా మా ఇంతమడి ఉండే మనుషులు కొంతమంది ట్రాక్టర్లతో తోలుకునేది వాస్తవం దానికే కదా మీరు మమ్మల్ని ఇసుకందా అని చెప్పింది ఇప్పుడు ఇది ఏమనాలా మేము ఇసుకేదందానా ఇది కాదా మా వాళ్ళన్న ట్రాక్టర్లతో తోలుకొని ప్రొద్దు పడ తోలినారు మీరు మిషన్ ఎట్లో పెట్టి టిప్పర్లు తోలుతున్నారు ఆ విధంగా మేము చేయలే మా వాళ్ళు చేయలే ఇప్పటికైనా ఈ ప్రమాణాలు మీరు ముందు చేయండి మీ కుటుంబ సభ్యులు మీరు బాగుంటుంది పెద్దైనా అందరు ఇదే విధంగా ప్రొద్దులు అనుకుంటా ఉన్నారు నేను అనేది కాదు నేను అంట అదే విధంగా ప్రొద్దుల్లో ఏ టీ బంకుల దగ్గర కూడా ఇదే మాట చర్చ జరుగుతుంది అరాచక మీ పాలన అయింది ఇప్పుడు రెండు నెలలు అయింది ఈ రెండు నెలలలోనే అరాచక పాలన థ్యాంక్ యూ